వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, టీచర్స్ ప్రాబ్లమ్స్. సో ఇక్కడ ఉండే ఒక్క టీచరు ఇంతమంది పిల్లల్ని చూసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించాలా. దాని గురించి తల్లిదండ్రులు అందరు వచ్చి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకోబోతున్నారు. గవర్నమెంట్ స్పందించాలి. నిర్మల్లనే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు వాళ్ళు కూడా టీచర్స్.
లోపట్లకు పోవద్దు మనం. నువ్వు ఓకే లోపట్ల కన్నా.
ఇది చేసిండట. దానికోసం వాళ్ళు ఇప్పుడు 19వ స్ట్రైక్.
ఏమో చెప్పు. వెళ్తా మేడం, తీసుకుని వెళ్తా మేడం.
Are మేఘన, 8th class. ఇప్పుడు 15 డేస్ నుంచి ఏం చెప్తున్నారంటే, పప్ప ఫుడ్ సరిగా పెడతలేరు, అందుకోసమే మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. పప్ప నేను ఈ స్కూల్లో చదువుకున్నా, నాకు ప్రైవేట్ స్కూల్లో చేర్పించాలని కోరుతున్నది. నాకు బి ఒకటే బిడ్డ, ఒక కొడుకు. సో మాకు బి పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మా భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అందుకోసమే మేము ఫుడ్ సరిగా లేదని చెప్పి మేము ఇంటికి తీసుకెళ్తున్నాము. స్టాఫ్ లేదు కాబట్టి స్టడీ నడస్తలేదు 15 రోజుల నుంచి. అందుకోసం మాకు పిల్లలు ఫోన్ చేసి, పప్ప మాకు క్లాసులు నడుస్తలేవు, మాకు ఇక్కడ ఫుడ్ సరిగా పెడతలేరు, మీరు వచ్చి మాకు తీసుకెళ్లాలని చెప్పి మాకు ఫోన్ చేసింది మా పాప. ఎందుకురా నాని, ఈ 3 సంవత్సరాలు అయింది స్కూల్లో ఉండటం అంటే, ఏ పప్ప, అడిగితే పాత స్టాఫ్ ఎటు పోయిందో మాకు తెలియదు, కొత్త స్టాఫ్ వచ్చి నుంచి మాకు 15 రోజుల నుంచి ఫుడ్ సరిగా ఉంటలేదు, బొద్దింక వెళ్ళింది.
జిల్లాలో వస్తే పిల్లల్ని ఏడ్చుకుంటా చెప్పిండు. ఏడ్చుకుంటా చెప్తే మేము వాళ్ళ కొరకు వచ్చినాం. వచ్చి మా పిల్లలు మేము మంచిగా సేఫ్టీ ఉంచుకోవాలి. మళ్ళీ ఎప్పుడైతే మేడంలు వస్తారో అప్పుడు మేము పంపించగలుగుతాం. ఈ ఇన్ఛార్జి ఉన్న మేడంలు ఉన్నారు, వాళ్ళు బరాబరి స్కూలు బంద్ చేసి 18 రోజులు. అసలు చెప్పుడు కూడా ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా ఇప్పుడు తీసుకెళ్ళి, ప్రభుత్వం మీద లేదు, వీళ్ళు పంపించిన టీచర్ల మీద కూడా నమ్మకం లేకనే పాత టీచర్లు ఉంటేనే మేము పంపిస్తాం, లేకపోతే లేదు స్కూల్కు.
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, టీచర్స్ ప్రాబ్లమ్స్. సో ఇక్కడ ఉండే ఒక్క టీచరు ఇంతమంది పిల్లల్ని చూసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించాలా. దాని గురించి తల్లిదండ్రులు అందరు వచ్చి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకోబోతున్నారు. గవర్నమెంట్ స్పందించాలి.
అసలే, అసలే.
నిర్మల్లనే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు వాళ్ళు కూడా టీచర్స్.
లోపట్లకు పోవద్దు మనం. నువ్వు ఓకే లోపట్ల కన్నా.
ఇది చేసిండట. దానికోసం వాళ్ళు ఇప్పుడు 19వ స్ట్రైక్.
ఏమో చెప్పు.
వెళ్తాం మేడం, తీసుకొని వెళ్తాం మేడం.
మీరు అక్కడ తీసుకోండి.